ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రోజుతో నీకున్నటువంటి పరీక్షా కాలమంతా కూడా ముగించబోతున్నాను. ప్రాప్తం ఉంటేనే నీ సాయి తండ్రి చెప్పే మాటలు నీ చెవిన పడతాయమ్మా. చూసిన వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాబా గారిని స్మరిస్తూ బాబా గారిని తాకండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్. తల్లి, నీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో పరీక్షలను ఎదుర్కొని, చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొని రోజు బాధపడుతూ ఈ జీవితంపై విరక్తిగా ఉంది బాబా అని రోజూ నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. ఆ కాలం నేటితో ముగియబోతుంది. అందుకు ముందుగా నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. ప్రతి మనిషికి కూడా కాలం పెట్టేటటువంటి పరీక్షలకు ఎవరూ కూడా అతీతులు కారు. అవి ఎన్ని రోజులు ఉంటాయో మనం కూడా చెప్పలేము. ఇదంతా కూడా విధిరాతను బట్టి ఉంటుంది. కాబట్టి వరకు నువ్వు అనుభవించినటువంటి పరీక్షా కాలమంతా కూడా ముగియబోతుందమ్మా. తర్వాత నీ జీవితం అంతా కూడా పూలబాటలో నడవబోతుంది. కాబట్టి ఈ రోజున నీ సాయి తండ్రి చెప్పేటటువంటి మంచి మాటలు నీ చెవిన పడబోతున్నాయి అంటే ప్రాప్తం చేసుకున్నావు కాబట్టి ఈ రోజు ఈ బాబా సందేశం వినగలుగుతున్నావు. నేను ఉన్నాను అని నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను అని ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా. ఈ రోజు నిజం కాబోతుంది. ధైర్యాన్ని ఇప్పుడు నేను నిన్ను జాగ్రత్తగా నడిపించబోతున్నాను. నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, నీకున్నటువంటి పరీక్షాకాలం కావచ్చు, కూడా నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు అలాగే సమాజం గురించి నీకు ఒక అవగాహన వచ్చేలా, నీకు బాగా తెలియజేసేలా వచ్చింది కదూ. జీవితంలో ఎప్పుడూ దొరకని దానికోసం నువ్వు ఏమీ బాధపడవలసిన అవసరం లేదమ్మా. ఎవరో మోసం చేశారు అని కూడా బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది భగవంతుడు ఇచ్చినదే అని తెలుసుకో. ఎవరికీ ఎప్పుడూ కూడా భయపడవద్దు. ఎవరి వద్ద కూడా తలదించవద్దు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండేందుకే ప్రయత్నించు. కానీ మంచి మాత్రమే గెలుస్తుంది అని ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా. అది ఈరోజు నిజం కాబోతుంది తల్లి. ఇక నుండి నీకున్నటువంటి పరీక్షాకాలం మొత్తం తొలగించబడుతుంది తల్లి. ఇప్పటి నుండి నువ్వు ప్రశాంతంగా ఉండాలి అన్నా, మనశ్శాంతిగా జీవించాలి అన్నా అనవసరమైన విషయాల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపించవద్దమ్మా. అలాగే నీకు అయిన వారి పట్ల, అవసరమైన వారి పట్ల ఆసక్తి చూపించమ్మా. అది నీకు కూడా అవసరమే. ఒక్క మాటలో చెప్పాలి అంటే వద్దు అనుకున్న వారిని వదిలివేయటం, అనుకున్న వారిని నిర్లక్ష్యం చేయకపోవటమే చాలా మంచిది తల్లి. ఇప్పుడు నిద్రిస్తే తెల్లవారితే లెగుస్తామో లేదో తెలియని జీవితం. కలియుగంలో ఉన్నాము. అందుకే ఉన్నంతకాలం నలుగురితో నవ్వుతూ బ్రతికేస్తూ వారితో సంతోషంగా గడిపేలా ఉండాలి. అయితే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మమని కాదమ్మా. ఎవరు నీకు ఎంత విలువనిస్తున్నారో, ఎవరు నిన్ను ఎంతగా గౌరవిస్తున్నారో అని అర్థం చేసుకుని వారిని దూరం చేసుకోకుండా వారితో సఖ్యతగా ఉండు. ఇప్పటి వరకు చాలా ధర్మంగా నడుచుకున్నావు. అంటే ఎన్నో కష్టాలు సమస్యలు ఉండటం వలన, వాటి గురించి పూర్తిగా నీకు అవగాహన ఉండటం వలన సమస్యల్లో కష్టాల్లో ఉన్నవారు భగవంతుడిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. అలాగే ధర్మాన్ని కూడా విడిచిపెట్టరు. ఇప్పటి వరకు నువ్వు భగవంతుడు పాదాలు గట్టిగా పట్టుకుని ఉన్నావమ్మా. అలాగే ధర్మంగానే ఉన్నావు. ఇక నుంచి నీ జీవితం సంతోషమయం కాబోతుంది తల్లి. అయితే తల్లి, నువ్వు జాగ్రత్తగా అడుగులు వేసే సమయం తల్లి ఇది. నువ్వు ఆనందంగా ఉన్నటువంటి సమయంలో భగవంతుణ్ణి మర్చిపోవచ్చు, ధర్మాన్ని మర్చిపోవచ్చు. అందుకే నేను ముందు హెచ్చరించి చెబుతున్నాను. ఇప్పుడు ఒకేలా ఉండేలా, ఒకే మనస్తత్వంతో ఉండేలా, నలుగురిని గౌరవిస్తూ నలు నలుగురిలో నువ్వు కూడా గౌరవింపబడాలనేదే నా కోరికమ్మా. కాబట్టి ధర్మంగా నడుచుకునే వారికి అధర్మం ఎప్పుడూ వెంటాడదు. ఒకవేళ వెంటాడినా భగవంతుడు వెంట ఉండి కాపాడుతాడు. ఇదైతే నిజం. ఈ కఠినమైన పరీక్షలు ఎన్నాళ్ళు బాబా, ఈ పరీక్షలు నేను తట్టుకోలేకపోతున్నాను అని ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకునేవాడివి. ఇప్పుడు నీకు ఈ కఠినమైన పరీక్షల నుండి బయటపడేందుకు నీ బాబా తండ్రి ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడు. కొన్నిసార్లు కఠినమైన పరీక్షలు మనిషి ఎదుర్కోలేక విఫలమవ్వచ్చు. అలాగే ఆ మనిషిని ఆ పరీక్షలు ఒంటరిగా చేసేలా గురి చేయవచ్చు. అవే పరీక్షలు ఒంటరి మనిషిని కూడా శక్తివంతంగా చేసేలా గొప్పగా ప్రభావితం చేస్తాయి. ఇప్పటి వరకు నీ పరిస్థితులు నీకు అనుకూలించక ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాచేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక నుండి ఎవరి ధనం కోసమో కానీ ఎవరి బంధం కోసమో కానీ పాకులాడే పరిస్థితి నీకు రాదమ్మా. నీ గుణం చాలా బాగుంటుంది కాబట్టి అవన్నీ కూడా నీ దగ్గరికి వస్తున్నాయి. ఇక నుండి నీ జీవితంలో ప్రతి అడుగు ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకుంటూ ప్రణాళికను ఏ సమయంలో ఎప్పుడు చెయ్యాలి అనేది ప్రణాళిక వేసుకుని జీవితంలో నువ్వు గొప్ప విజయాన్ని పొందాలి తల్లి. పొందుతావు కూడా. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అలాగే ఎవరి గురించి పట్టించుకోవలసిన అవసరం లేదమ్మా. అది నీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. కాకపోతే నీకు ఇన్ని రోజులు చాలా బాగా అంటే నీ స్నేహితులు కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, నీ మంచి కోరి ఎవరైతే నీకు ధైర్యాన్ని కల్పించారో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. ఏమి జరిగినా కూడా అంతా దైవ నిర్ణయమే అని భావించు. మనసు అప్పుడు తప్పకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ ఒక మనిషికి తన వరకు వచ్చినప్పుడే బాధ అంటే ఏమిటో తెలిసి వస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కానీ ఎదుటివారి కష్టం కానీ వారికి చాలా తేలికగా కనిపిస్తుంది. కాబట్టి భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా అనుభవాన్ని, గుణపాఠాన్ని నేర్పిస్తాడు. అనుభవానికి మించిన గుణపాఠం ఎక్కడ ఉంటుంది చెప్పు తల్లి. ఇప్పటి వరకు నీకున్నటువంటి పరీక్షలు, కష్టాలు అన్నీ కూడా దాటేశావమ్మా. ఈ కర్మ ఫలితం నుండి పూర్తిగా నీకు విముక్తి కలిగించబోతున్నాను. చూసావా తల్లి, ఎప్పటి నుంచో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు, బాబా ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు అని. ఏదైనా కానీ సమయం రావాలి అని అంటూ ఉంటారు కదమ్మా. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత దూరం చేసుకున్నా కూడా నేను దగ్గరవుతూనే ఉంటాను. నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నా సరే కొన్నిసార్లు అలా చూస్తూ ఉండే సందర్భం నాకు వస్తుంది. అప్పుడు మాత్రం నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో నీకు ధైర్యాన్ని, అలాగే మంచి మంచి ఆలోచనలు కలిగే విధానాన్ని తెలియచేస్తాను. ఒక బంధం మనిషికి భరోసాగా ఉండాలి తప్ప అవసరానికి వాడుకునేలా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు నీ చుట్టూ కొన్ని బంధాలు ఏర్పడబోతున్నాయి. ఆ బంధాలతోటి నువ్వు జాగ్రత్తగా వారందరితోటి సఖ్యతగా ఉంటూ వారందరితోటి ఈ జీవితాన్ని ఆనందంగా కొనసాగించు తల్లి. ఎప్పుడూ ఎవరితోనూ ఎలాంటి కలహాలు పెట్టుకోవద్దు. ఒకవేళ నీపై వారు కోపం తెచ్చుకున్నా వారికి నవ్వుతూ మాత్రమే సమాధానం ఇవ్వు. దాని వలన నీకు నీ కుటుంబానికి ఎలాంటి నష్టం కానీ ఎలాంటి కీడు జరగదు. ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా ఉండు అని చెబుతున్నాను. ప్రతి ఒక్కరితోనూ సంతోషంగా ఉండు అని చెబుతున్నానమ్మా. ఏ మంచిది. సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవెప్పుడూ కూడా ఉండేవే. అదే వాటి గురించే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడే మన మనసుకు ప్రశాంతత అనేది దూరమైపోతుంది. కాబట్టి నీకు ఎలాగో నీకున్నటువంటి పరీక్షలు, కష్టాలు నీ నుండి దూరమైపోతున్నాయి. కాబట్టి నీ మనసుకి ముఖ్యమైనది ప్రశాంతత తల్లి. ఎంత డబ్బు లేకపోయినా, అలాగే ఏ బంధం లేకపోయినా, ఎవరు లేకపోయినా కానీ సంతోషంగా ఉండవచ్చు. నీ మనసుని ఆధీనంలో ఉంచుకుంటూ ప్రతిరోజు మంచి మంచి ఆలోచనలు చేస్తూ, పనులు చేస్తూ, ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ, యొక్క నామాన్ని ప్రతి క్షణము కూడా స్మరిస్తూ, ఏదైతే దారి చూపించబోతున్నారో దానిని చక్కగా అమలుపరిచి ఆ మార్గంలో నువ్వు ప్రవేశించి ఆ మార్గం ద్వారా నువ్వు మంచి లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి నీ మనసు ఎంతో అతలాకుతలమైపోయిందమ్మా. నీ మనసుకి ప్రశాంతత లభించాలి అని బాబా రూపంలో ఈ సందేశాన్ని అందించాను అని అనుకో. ఇప్పటికైనా కానీ నీ కన్నీరు తుడుచుకుని నీ ముఖంలో నీ పెదవులపై చిరునవ్వు తెచ్చుకుని ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడమ్మా. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.